నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక అల్లుడు గారు మామగారి ఇల్లును ఆక్యుపై చేశాడు ఇల్లీగల్గా మధ్యప్రదేశ్లో. ఇట్లా ఇల్లీగల్గా ఆక్యుపై చేస్తే ఇంకా చేసేది లేక మామగారు సీనియర్ సిటిజన్స్ ట్రిబ్యునల్లో కేసు పెట్టాడు. నా ఇంటిని ఇట్లా ఇల్లీగల్గా ఆక్యుపై చేశాడు, నాకు ఖాళీ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వండి అంటే ఇరుపక్షాల వాదనలు విన్న సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ అల్లుడు గారిని 30 రోజుల లోపల ఖాళీ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలను ఛాలెంజ్ చేస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. ఇద్దరు జడ్జిల ధర్మాసనం దగ్గరికి వచ్చింది. Chief justice Suresh Kumar Kait, justice Vivek Jain division bench దగ్గరికి వస్తే హియరింగ్ విన్నారు. చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. అంత పెద్ద ఆయన ఇంట్లో అల్లుడు ఇల్లీగల్గా ఎట్లా ఆక్యుపై చేస్తాడు? కాబట్టి కింద సీనియర్ సిటిజన్స్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు కరెక్ట్గానే ఉంది, 30 రోజుల లోపల ఖాళీ చేయాలి అని చెప్పేసి ఈ అతని అప్పీల్ను డిస్మిస్ చేయడం జరిగింది, రిట్ పిటిషన్ కూడాను. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటి, ఇట్లా సీనియర్ సిటిజన్స్ సివిల్ మ్యాటర్సు ఇట్లా దగ్గర బంధువులు చేస్తూ ఉంటే ట్రిబ్యునల్లో వేయచ్చు. అనవసరంగా సివిల్ కోర్టుకు వెళ్ళి సంవత్సరాలు సంవత్సరాలు తిరిగి కోర్టు ఫీజు కట్టే బదులు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇట్లా ఫైల్ చేయొచ్చు, వాళ్ళకి తగిన సహాయం చేరుతుంది, అది కాకుండా న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పడానికి ఇది ఈ తీర్పే ఓ చక్కటి ఉదాహరణ. Thank you.